హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి ulli samosa అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ముందుగా అయితే samosa ప్రిపేర్ చేసుకోవడానికి అయితే పిండి అయితే నానపెట్టేసుకుంటున్నానండి. ఒక కప్పు మైదా అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. అలాగే అందులోకి కొద్దిగా సాల్ట్, కొంచెం ఆయిల్, ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ పిండిని అయితే తడిపేసుకుందామండి. చూడండి, ఇంకా మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో సేమ్ అలానే తడుపుకోవాలండి పిండి అయితే. ఇంకా పిండి అంతా ఇలా తడుపుకున్న తర్వాత కొద్దిగా పైన అయితే ఆయిల్ అయితే కొంచెం వేసేసుకొని ఇంకా పిండి అంతా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇంకా మూత పెట్టేసుకొని అయితే ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా మనం పిండి నానే లోపల అయితే ఈ ఉల్లి ఈ ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు చూడండి, ఇంకా కొంచెం ఒక స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి కడాయి పెట్టేసుకొని. ఇంకా ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. చిన్నగా కట్ చేసుకోవాలి. మనకు ఈ ఆనియన్స్ అయితే ఎక్కువ మగ్గే అయితే అవసరం అయితే లేదండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే చాలు ఆనియన్స్ అయితే. ఇంకా ఇప్పుడు ఇప్పుడైతే ఆనియన్స్ అయితే కలర్ చేంజ్ అయింది కదండి. ఇంకా ఇందులోకి సాల్ట్ అయితే వేసుకుంటున్నా, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. అలాగే కారం, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకున్నామండి. ఇంకా అంతా బాగా ఒకసారి కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నానండి నేనైతే ఇక్కడ. ఇంకా పది నిమిషాల తర్వాత అయితే ఇంకా ఈ పిండిని అయితే ఇంకా పీట మీద పెట్టేసుకొని బాగా ప్రెస్ చేసుకున్నామండి ఒకసారి. ఇంకా ఈ పిండిని అయితే ఇలా అనేసుకొని ఇంకా ఈక్వల్ పార్ట్గా అయితే కట్ చేసుకున్నామండి. ఇంకా చూడండి, కొంచెం పొడిపిండి అయితే చల్లేసుకొని ఇంకా చపాతీ రుద్దేసుకోవాలి. చూడండి, ఇంకా ఈ విధంగా అయితే తిక్కేసుకున్నాను. కొంచెం పల్చాగానే ఉండాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడైతే అన్నీ తిక్కేసి ఇలా పెట్టేసుకున్నానండి ప్లేట్లకైతే. ఇంకా కాల్చుకుందాం వీటిని. ఇంకా పెన్నం కూడా రెడీ అయిందండి, హీట్ అయింది. ఇంకా పెన్నం పైన వేసేసుకున్నా. ఇంకా మనమేమి చపాతీలాగా కాల్చుకోకూడదండి, లైట్గానే కాల్చుకోవాలి. చూడండి, ఈ మాత్రం ఉంటే చాలు మనకు. ఇంకా ప్లేట్లకైతే అయితే తీసుకుంటున్నా. ఇంకా దీన్ని కూడా ప్లేట్లకైతే అయితే తీసేసుకుంటున్నానండి. ఇంకా అన్నీ ఇలానే కాల్చుకోవాలి. ఇంకా ఒక మూడు స్పూన్లు అయితే మైదా అయితే తీసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నానండి. మనకు సైడ్ అడ్జస్ట్లకి అయితే అంటించుకోవడానికి పిండి అయితే రెడీ చేసుకోవాలి. కొంచెం థిక్నెస్గానే ఉండాలండి, ఎక్కువ పల్చాగా చేసుకోకూడదు.
ఇంకా ఇలా కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకుందామండి. ఇంకా చపాతీ తిక్కేసుకున్నాం కదండి. ఇంకా ఒక పీట పైన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మనకు లెవెల్గా రావడానికి అయితే ఇలా చలాకైతే పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని కట్ చేసుకుందాం ఈక్వల్గా. ఇంకా ఇలా చేసుకున్న తర్వాత సైడ్ అంతా అడ్జస్ట్ కట్ చేసుకున్నాక ఇలా ఇక ఈక్వల్ మధ్యలోకి అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా చూడండి, ఇంకా రెడీ అయిన తర్వాత అయితే ఇలా ఉన్నాయి. ఇంకా ఇలా ఉండాలి చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇంత పల్చాగా అయితే ఉండాలి మనకు. ఇంకా చూడండి, దీన్ని samosa షేప్ అయితే చేసుకుందామండి. ఇంకా ఇలా ఫస్ట్ ఇలా అనేసుకొని ఇంకా చూడండి మళ్ళీ ఇలాగా. ఇంకా ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ అయితే పెట్టేసుకుందామండి. ఇంకా చివరిన అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మైదా అయితే అంటించుకుందామండి. చూడండి, ఇంకా samosa షేప్ అయితే రెడీ అయిపోయింది మనకు. ఇంకా చూడండి, ఇంకొకటి కూడా చూపిస్తున్నాను మీకు ఎలా చేసుకోవాలో. ఇంకా ఇప్పుడు మనం స్టఫింగ్ పెట్టేసుకుందాం. సేమ్ అండి, ఇంకా అన్నీ ఇలానే చేసేసుకోవాలి. ఇంకా ఇలా బ్యాక్ సైడ్ అయితే బ్యాక్ సైడ్ కూడా అంటించుకోవాలండి, కొంచెం మనకు ఊడిపోకోకుండా ఉంటుంది. చూడండి, మొత్తం ఇలానే చేసేసుకోవాలి సమోసాలు అయితే. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి కూడా పెట్టేసుకున్నానండి. అందులోకి ఆయిల్ అయితే వేసుకున్న ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్న samosa అయితే ఇంకా నిదానంగా వేసేసుకుందాం ఒక్కొక్కటి.
ఇంకా చూడండి, ఇంకా రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయినాయి మనకు సమోసాలు అయితే. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంకా అన్ని సమోసాలు అయితే ఇలానే కాల్చేసుకోవాలండి. ఇంకా మనం సమోసాకి అయితే అడ్జస్ట్ అయితే కట్ చేసుకున్నాం కదండి, ఇది వేస్ట్ చేయకుండా ఇంకా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకున్నానండి. ఇలా దీన్ని ఆయిల్ అయితే ఫ్రై చేసుకుందామండి. ఇంకా పిల్లలకు స్నాక్స్గా బాగుంటాయండి ఇవి. పైన కొంచెం కారం ఉప్పు వేసుకుంటే చాలా బాగుంటాయి ఇవి. ఇంకా చూడండి, ఇలా బాగా ఫ్రై చేసేసుకొని ఇంకా ప్లేట్లకి అయితే తీసేసుకుంటున్నాను. చూడండి ఎంత కరకరలాడుతున్నాయో. ఇంకా చూడండి, అన్నీ ఇలా ఫ్రై చేసుకున్నాను. ఇంకా దీని మీదకి ఉప్పు కారం తినేవాళ్ళు స్పైసీగా అయితే వేసుకోవచ్చు, ఇంకా తినకున్న వాళ్ళైతే ఇంకా ఇలా ఒట్టిగానే తినేయచ్చండి, చాలా బాగుంటాయండి. చూడండి, ఇంత క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా మనకు సమోసాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే ఉల్లి samosa అయితే రెడీ అయిపోయినాయండి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. చూడండి, చాలా క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి మనకు ఇవి. ఈ Onion samosa అయితే. ఇంకా మీకు టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తానండి.
ఈ Onion samosa అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.